ప్రకాశం జిల్లా తర్లుపాడులోని శ్రీ శక్తి భవనంలో వెలుగులో ఏపీఎంఓ పి రమేష్ బాబు ఆధ్వర్యంలో విఓఓలకు కూడా మరియు ఎన్యుమరేటర్లకు, స్వయం సహాయక పొదుపు సంఘం గ్రూప్ సభ్యులకు జీవనోపాధులకు రుణ ప్రణాళికపై 3 రోజుల పాటు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వెలుగు ఏపీఎంఓ పి రమేష్ బాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు గాను ఈ జీవనోపాధుల రుణ ప్రణాళికను కూడా తయారు చేయడం జరుగుతుందని, అందులో భాగంగానే ఈ 2025-26 సంవత్సరానికి యాప్ ద్వారా ఈ ప్రణాళికను చేయడానికి శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, తద్వారా ప్రతి పొదుపు గ్రూపు సభ్యులు ప్రస్తుతం ఎంత అప్పు ఉన్నది మరియు ఈ 2025-26 సంవత్సరానికి మొత్తానికి ఎటువంటి అవసరాలు ఉన్నవి, ఇక వాటిని ఎంత మొత్తంలోనూ కూడా అవసరము ఉన్నది అనే విషయాలను రుణ ప్రణాళిక యాప్ ద్వారా సేకరించి ఆ వివరాలు అన్నీ కూడా డిటిఏ మరియు సెట్స్ వారికి ఆన్లైన్ ద్వారా తెలియజేయడం జరుగుతుందని, అదేవిధంగా వారు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి జరుగుతుందని అన్నారు. ఇక కావున మన మండలంలోని స్వయం సహాయక పొదుపు సంఘం సభ్యులందరూ కూడా వివోఏలకు సహకరించవలసిందిగా కోరారు. ఇక ఈ కార్యక్రమంలో యాల్షా నాగభూషణం, శ్రీనిధి మేనేజర్ సులోచన, ఇక మండల సమైక్య అధ్యక్షురాలు కె రంగరత్నమ్మ, ఇక అకౌంటెంట్ శ్రీదేవి, విఏలు తదితరులు పాల్గొన్నారు.
వార్షిక రుణ ప్రణాళిక దాని మీద మనకు విఓఏలకు మరియు ఎన్యూమరేటర్స్కు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు రెండో బ్యాచ్లో అందరూ కూడా 12 మంది విఓఏలు ప్లస్ ఎన్యూమరేటర్స్ రావడం జరిగింది. ఇది వార్షిక ప్రణాళిక అనేది ఒక యాప్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రతి గ్రూపు కూడా ఓపెన్ అవుతుంది. ఈ గ్రూపు సభ్యులకు అందరూ కూడా ఓపెన్ అవుతారు. మరి అందరికి కూడా ఏమేమి అప్పులు అవసరం అనేది వాళ్ళ అప్పుల అవసరాలన్నీ కూడా తెలుసుకోవడం, ఆ అప్పుల అవసరాలకి ఎంత అమౌంట్ అయిందో తెలుసుకోవడం, తద్వారా ఎన్యూమరేటర్స్ ద్వారా ఆ అప్పులన్నీ కూడా ఆ యాప్లో సబ్మిట్ చేయటము, ఇట్లా ఒక్కొక్క సభ్యురాలికి ఉన్న కావాల్సిన ఈ సంవత్సరానికి కావాల్సిన, అంటే ఈ సంవత్సరం అంటే 2025-26 ఏప్రిల్ నుంచి నెక్స్ట్ మార్చి 31 లోపల ఉన్న అప్పులన్నీ కూడా ఏమేమి అవసరం అనేది ఆ యాప్లో సబ్మిట్ చేయటం జరుగుతుంది. ఒక్కొక్క అప్పుకు ఎంత అవసరమో కూడా సబ్మిట్ చేయటం జరుగుతుంది. ఉదాహరణకి ఒక సభ్యురాలికి చదువుకు, వాళ్ళ అబ్బాయి చదువుకు కానీ, వాళ్ళ అమ్మాయి చదువుకు కానీ, లేదా వాళ్ళ అమ్మాయి పెళ్ళికి కానీ, పొలాన్ని పెట్టుబడి పెట్టుబడి కోసం కానీ, తర్వాత గృహానికి కట్టుకోవడం కోసం కానీ, ఏదైనా కిరాణా కొట్టు పెట్టుకోవడం కోసం కానీ, దీనికి ఎంత అప్పు అవసరమైంది, ఏ నెల అవసరమైంది అని కూడా యాప్లో అడుగుతున్నారు. కాబట్టి ఈ వివరాలన్నీ కూడా ప్రతి సభ్యురాల దగ్గర తీసుకోవడము, ఆ యాప్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా 10 మంది సభ్యురాల దగ్గర వాళ్ళ అవసరాలన్నీ కనుక్కోవడము, వాళ్ళ అవసరాలన్నీ కూడా కనుక్కోవడం, ఎంత అవసరమైందో సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సభ్యురాల దగ్గర నుంచి, ప్రతి గ్రూప్ నుంచి తీసుకున్న అవసరాల అప్పులన్నీ కూడా ఈ యాప్ ద్వారా గవర్నమెంట్కు తెలియజేయటం జరుగుతుంది. కావున ఈ విధంగా మండలంలో ఉన్న ప్రతి గ్రూపు సభ్యురాలికి, ప్రతి గ్రూపుకు కూడా ఎంత అప్పు అవసరమైంది, ఎన్ని రకాలుగా అవసరమైందని అన్ని విషయాలు కూడా ప్రభుత్వానికి వెంటనే యాప్ ద్వారా తెలిసిపోతాయి. దీని ద్వారా ఈ డేటా అంతా కూడా గవర్నమెంట్కి వెళ్తుంది కాబట్టి వాళ్ళు మనకు ఒక ప్రణాళిక ఇస్తారు రాబోయే రోజుల్లో. తద్వారా వాళ్ళ అవసరాలు ఏ విధంగా తీర్చుకోవాలి, వాళ్ళ అవసరాలు లోను ఏ విధంగా ఇవ్వాలనేది గవర్నమెంట్ వాళ్ళు తెలియజేస్తారు ఈ యాప్లో ఆ డేటా మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత. కావున ఈ విధంగా మనకు 3 రోజుల డేటా, 3 రోజులు కూడా ఈ ట్రైనింగ్ ఇచ్చి 1వ తారీఖు నుంచి, రేపు 1వ తారీఖు నుంచి కూడా ఈ సర్వే స్టార్ట్ అవబోతుంది. 7వ తారీఖు లోపల ఆ సర్వే కంప్లీట్ చేయమన్నారు కాబట్టి మనకు మొత్తం కూడా తర్లుపాడు మండలంలో 30 మంది వివోలు ఉన్నారు. అలాగే ఒక్కొక్కరికి 5 మంది చొప్పున ఎన్యూమరేటర్ను కూడా తీసుకురావడం జరిగింది. వీళ్ళందరి ద్వారా అన్ని గ్రూపులకు సంబంధించి మనకు 834 గ్రూపులు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా 834 గ్రూపులలో ఉన్న 8340 మంది సభ్యులకు అవసరాలన్నీ కూడా కనుక్కోవడం, వాళ్ళ టోటల్ అమౌంట్ కూడా మన మండలానికి ఎంత అప్పు అవసరమైందో గవర్నమెంట్ వారికి నివేదిక సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా ఈ 3 రోజుల ట్రైనింగు తర్వాత 1వ తారీఖు నుంచి కూడా సర్వే స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఇంత మంచి కార్యక్రమం గవర్నమెంట్ వాళ్ళు మరి సెర్పు వాళ్ళు కల్పించినందుకు వాళ్ళందరికీ కూడా గ్రూప్ సభ్యుల ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యాప్ మనకు ఇప్పుడే ఓపెన్ అయింది కాబట్టి రేపు 1వ తారీఖు నుంచి ఆ గ్రూపు వివోఏలు, అక్కడ పనిచేసే వివోఏలు ప్లస్ ఎన్యూమరేటర్స్ ఆ గ్రూపు సభ్యుల దగ్గరికి వస్తారు. కాబట్టి ప్రతి గ్రూపు సభ్యురాలు ఈ రోజు నుంచి మీకేం అవసరం ఉన్నాయో, ఏం అవసరాలు ఉన్నాయో, పెళ్ళికి కానీ, చదువుకు కానీ, పొలానికి కానీ, పెట్టుబడికి కానీ, గృహం కట్టుకోవడం కోసం కానీ, కిరాణా కొట్టుకు కానీ, షాపుకు కానీ ఎటువంటి అవసరాలు ఉన్నా సరే ఏం ఇబ్బంది లేదు. అంటే అన్ని అవసరాలు కూడా చెప్పొచ్చు. 1 2 కాదు, ఎంత అవసరమైందో అంత అమౌంట్ కూడా మీరు చెప్పొచ్చు. దాంట్లో ఇంత ఇంత లిమిటేషన్ అని ఏం లేదు. ఎంత అవసరం ఉంటే అంత అవసరం కూడా ప్రతి సభ్యురాలు తెలియజేసి ఈ గ్రూప్ సభ్యులకి, తర్వాత వివోఏలకి, తర్వాత ఎన్యూమరేటర్కు సహకరించాలని ప్రతి సభ్యురాల్ని కూడా కోరుతా ఉన్నాము. అందరు గ్రూపుల సభ్యులు కూడా సహకరించి ఈ యొక్క యాక్షన్ ప్లాను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.